ఈరోజు అనుకోకుండా మాకు గుర్తు లేనటువంటి Prof.K.Nageswar గారిని ఖండించాల్సి వస్తుంది. నేను చాలా బాధపడుతున్నాను. కారణం ఏంటంటే, ఈరోజు ఒక అరగంట గంట ముందు ఒక వీడియో పెట్టారు ఆయన, స్టాక్ మార్కెట్లో భారీ పతనం తప్పదా అని. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి ఒక వీడియో చేసి అందులో ఒక మంచి పేరున్న వ్యక్తి, ఆయన రాజకీయ విశ్లేషకుడు కానీ స్టాక్ మార్కెట్ విశ్లేషకుడు కాదు అనే సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. పొలిటికల్ అనలిస్ట్ పాలిటిక్స్ గురించి మాట్లాడాలి కానీ స్టాక్ మార్కెట్ గురించి ఎక్కువ మాట్లాడకూడదు. అందులో ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే పాప ఇన్వెస్టర్స్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారు. ఈ కన్ఫ్యూజింగ్గా ఉన్న స్టేట్లో మీరు ఇలాంటి వీడియోలు తిప్పడం అనేది, వేయటం అనేది చాలా తప్పు. అది నేను పూర్తిగా ఖండిస్తున్నాను కూడా. కారణం ఏంటంటే, మీరు చెప్పిన విధానాల్లో ఏవి కూడా మీరు చెప్పారు 6 ట్రిలియన్ ఎకానమీ, అవును 6 ట్రిలియన్ స్టాక్ మార్కెట్ ఇది ఉందని కరెక్ట్. ఇది ఒక్క సంవత్సరం 25% పెరిగింది, వాస్తవం, దాంట్లో హద్దు లేదు, తప్పు లేదు. కానీ మీరు మీ యొక్క వేదన నేను చూశాను. స్మాల్ షేర్స్ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, స్మాల్ క్యాప్స్ పెట్టే వాళ్ళకి దెబ్బ తగులుతుందేమో, కరెక్టే. కానీ ఈరోజు మీరే చెప్పారు మ్యూచువల్ ఫండ్స్తో స్మాల్ క్యాప్స్ అని. మ్యూచువల్ క్యాప్స్లో ఆ అనలిస్టులు చాలా బాగా చదువుకున్న వాళ్ళు, స్టాక్ మార్కెట్ గురించి కానీ, లేకుంటే చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళు కంపెనీతో ఇంటరాక్ట్ అయ్యి కానీ చాలా చక్కగా పెట్టుబడి పెడుతూ ఉంటారు. నష్టం రాదా అంటే రావచ్చు, కానీ అది టెంపరీగా. స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉండటం సహజం. సముద్రంలో అలలు పైకి ఎలాగ వస్తూ ఉంటాయో అలా కిందకి వెళ్తూ ఉంటాయో అలాగే ఉంటుంది. ఒకసారి విశాఖపట్నం బీచ్లో కూర్చున్నామంటే ఒక వల వస్తుంటే ఆ అల విశాఖపట్నం ముంచేస్తుంది బాబోయ్ అనిపిస్తుంది అన్నమాట. కానీ అది మధ్యలోనే ఆగిపోతుంది. అలాగే ఈ స్టాక్ మార్కెట్లో కూడా ఉద్ధావనాలు అవి వస్తూనే ఉంటాయి, పతనాలు. కానీ మీరు చెప్పిన ఈ యొక్క వీడియో ఈ టైంలో పెట్టడం చాలా తప్పు నాగేశ్వరరావు గారు. ఎందుకంటే నేను గట్టిగా చెప్తున్నాను, నేను 30 సంవత్సరాల నుంచి స్టాక్ మార్కెట్ అబ్జర్వ్ చేస్తున్నా కాబట్టి స్టాక్ మార్కెట్ పతనం తప్పదు. పతనం అంటే నాశనం. మరి మీ పదం కరెక్ట్గా తెలుసో లేదో నాకు తెలియదు, కానీ పతనం అంటే ఒక వ్యక్తి పతనం అయ్యాడు అంటే అతను నాశనం అవటమే. మీరు చెప్పారు వాటికి పిఈ రేషియో ఇంత 50 రెట్లు ఎక్కువ ఉందని. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రోజుకు 2 కోట్లు తీసుకుంటాడు. ఆ రిస్క్ ఎవరు తీసుకుంటారు? ప్రొడ్యూసర్ తీసుకుంటాడు. దాన్ని హిట్ చేసి నేను సొమ్ము చేసుకోగలనా లేదా అని ఆలోచించే శక్తి అతనికి ఉంటుంది, రిస్క్ అతను తీసుకుంటాడు. అలాగే పిఈ రేషియోలో కూడా అలాగే ఉంటుంది. ఇంత 50 రెట్లు పెరిగిపోయాయి. అదే కనుక మనకి ఈ లార్జ్ స్కేల్ క్యాప్స్కి వచ్చేటప్పటికి అది 20 రెట్లే ఉంది. అవన్నీ ఆలోచించి ఇన్వెస్టర్స్ కొంటారండి. ఈ రోజున చాలామంది మన భారతదేశంలో, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో అంతా ఎస్ఐపి చేస్తున్నారు. ఎస్ఐపిలో ప్రతి నెల కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఫండింగ్ వస్తున్నది. ఇదివరకు అయితే మనం ఫారిన్ ఇన్స్టిట్యూషన్ మీద ఆధారపడే వాళ్ళం, కానీ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేదు. వాళ్ళు మన లాస్ట్ మంత్లో అన్నీ అమ్ముకుపోయారు.
కానీ మార్కెట్ పతనం కాలేదు, మార్కెట్ దాన్ని మొత్తాన్ని అబ్జర్వ్ చేసింది. ఈ రోజున ఎవరు అమ్మినా, ఏ దేశం అమ్మేసినా సరే, ఏమైనా సరే మార్కెట్ ఏం పతనం కాదు. అంటే unless there is a nuclear war, లేకుంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తే తప్పించి మార్కెట్ భారతదేశంలో పట్టడం అనేది అసాధ్యం, అసంభవం. కాబట్టి ఇలాంటివి ఈ వీడియోలు చేసి మీకున్న పరువు పోగొట్టుకోకండి, ప్రజల్ని భయభ్రాంతులు చేయకండి. నమస్తే.